ఈ దేవి నవరాత్రుల్లో వచ్చే దశమి తిథి నాడు విజయదశమిని విజయానికి సంకేతంగా, గెలుపుకి సంకేతంగా మనం జరుపుకుంటూ ఉంటాము. అయితే విజయం కలగాలన్నా, గెలుపు కలగాలన్నా కూడా మనకి ఒక దైవశక్తి అనేది మనతో ఉండాలి కదండి. మరి ఈ దేవి శరన్నవరాత్రులలో ప్రతి ఒక్కళ్ళకి కూడా చక్కటి రక్ష ఉండడానికి, అలాగే మంచి గెలుపు విజయం కలగడానికి అద్భుతమైన అవకాశం శ్రీ విద్యా శక్తి పీఠం వారు మనకు కల్పిస్తున్నారండి. మరి ఈ విజయదశమి నాడు చూసుకుంటే కనుక సర్వరక్ష యంత్రాన్ని గురువు గారు అనుష్ఠానం చేసి శ్రీ విద్యా ఉపాసకులు, శ్రీ విద్యా శక్తి పీఠం వ్యవస్థాపకులు అయిన శ్రీ నారాయణం చక్రవర్తి గారు అనుష్ఠానం చేసిన ఈ యంత్రాలను భక్తులకు అందజేస్తారండి. మరి దీనికి లిమిటెడ్ సీట్సే ఉన్నాయి కాబట్టి తప్పకుండా రిజిస్టర్ చేసుకోవాలి. అయితే ఈ యంత్రాల గురించి తెలుసుకుంటే కనుక ముందుగా వచ్చి మనకి సర్వరక్ష యంత్రం. మనం బయటికి వెళుతున్నా, లేకపోతే కనుక ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నా కూడా, లేకపోతే ఏవైనా దుష్ట శక్తులు కానీ నరదృష్టి కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అటువంటి వాటి నుంచి మనకి రక్ష కలగడం కోసం సర్వరక్ష యంత్రం అండి. ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి, కుటుంబ సభ్యులందరికీ కూడా చక్కగా ఆ ఇది దోహదపడుతుంది మన ఇంట్లో కనుక ఉంటే. సో అలాంటి వాళ్ళు ఈ ఇటువంటి ఒక ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి అనుకుంటే కనుక సర్వరక్ష యంత్రాన్ని గురువు గారి చేతుల మీదుగా అందుకునే అవకాశం కూడా ఉందండి. ఇది విజయదశమి నాడు మనకి అందజేస్తారు. దీనికి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ పరిమిత సీట్స్ మాత్రమే కలవు కాబట్టి తప్పకుండా కింద కనబడుతున్న నంబర్లో నుంచి రిజిస్టర్ చేసుకొని మీరు ఇక్కడికి వచ్చి గురువు గారి చేతుల మీదుగా ఈ యంత్రాన్ని అందుకోవచ్చు. అలాగే మరొకటి వచ్చేసేసి ఆ ప్రతిభా కీర్తి యంత్రం. ప్రతిభా కీర్తి యంత్రం అంటే అది విద్యలో రాణించాలన్నా, ఉద్యోగంలో రాణించాలన్నా, లేదంటే కీర్తి ప్రతిష్టలు సంపాదించాలన్నా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం మనకి ఉండడానికి ఎంతో నిష్టగా అనుష్ఠానం చేసి ఈ యంత్రాలని మనకి అందజేస్తున్నారండి. మరి ఇది కూడా మీరు పొందాలి అని అనుకుంటే కనుక కింద కనబడుతున్న నంబర్లకు రిజిస్టర్ చేసుకొని, కాల్ చేసి రిజిస్టర్ చేసుకొని విజయదశమి రోజు గురువు గారి చేతుల మీదుగా దీన్ని మీరు అందుకునే అద్భుతమైన అవకాశం కూడా కలదు. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.